హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 12వ పీఆర్సీపై గుడ్ న్యూస్, పెన్షనర్ల బెనిఫిట్స్ పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నారు మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల ఆర్థిక సేవాపరమైన అంశంలో పే రివిజన్ కమిషన్ పాత్ర అత్యంత కీలకమైనది. ఇది కేవలం నిర్మిత కాల వ్యవధిలోనే వేతన స్కేళ్లను సవరించి జీతభత్యాలను పెంచే ప్రక్రియ మాత్రమే కాదు. ఉద్యోగులు నేడు అనుభవిస్తున్న అనేక సౌకర్యాలు, హక్కులు మరియు సంక్షేమ పథకాలకు పీఆర్సీ సిఫార్సులే పునాది. కాలక్రమేణా వివిధ పీఆర్సీలు చేసిన సిఫార్సుల ద్వారా ఉద్యోగ పెన్షన్లు పొందిన ప్రయోజనాలను వివరంగా పరిశీలిద్దాము. వేతన స్థిరీకరణ మరియు పదోన్నతులు. FR 22B కింద వేతన స్థిరీకరణ. ఉద్యోగులు పదోన్నతి పొందినప్పుడు వారి వేతనాన్ని తదుపరి ఉన్నత స్కేల్లో సరైన దశలో నిర్ధారించడం అనేది FR 22B నిబంధనల ప్రకారంగా జరుగుతుంది. ఈ ప్రక్రియను సరళీకృతం చేయడంలో, స్పష్టతను తీసుకురావడంలో పీఆర్సీలు కీలక పాత్ర పోషించాయి. ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ AAS ఒకే పదవిలో నిర్దిష్ట కాలం పనిచేసిన ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనం చేకూర్చేందుకు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ప్రారంభంలో 10, 15, 12 సంవత్సరాల సర్వీసుకు ఈ పథకం వర్తించేది. 1993 పీఆర్సీ సిఫార్సుల మేరకు దీన్ని 8, 16, 24 సంవత్సరాలకు మార్చారు. తర్వాత 2010 పీఆర్సీలో 6, 12, 18, 24 సంవత్సరాలుగా సవరించారు. ఇటీవల కొన్ని రాష్ట్రాల్లో 2020, 2022 పీఆర్సీల ద్వారా 30 సంవత్సరాల సర్వీసు కూడా ఈ పథకాన్ని విస్తరించడం జరిగింది. ఇది ఉద్యోగుల దీర్ఘకాలిక సేవలకు గుర్తింపు. సెలవుల సౌకర్యాలు, ఆర్జిత సెలవులు, నిల్వ మరియు నగదు మార్పిడి. గతంలో ఈఎల్ నిల్వ గరిష్ట పరిమితి 180 రోజులు మాత్రమే ఉండేది. తర్వాత పీఆర్సీలలో సిఫార్సులలో ఇది 120 రోజులకు, 240 రోజులకు, ప్రస్తుతం అనేక ప్రభుత్వ విభాగాల్లో 300 రోజులకు పెంచబడింది. పదవీ విరమణ సమయంలో ఉద్యోగి ఖాతాలో ఉన్నటువంటి ఈఎల్లను నగదుగా మార్చుకునేందుకు సౌకర్యం కల్పించబడింది. ఒకవేళ ఈఎల్ నిల్వ 300 రోజుల కంటే తక్కువగా ఉంటే మిగిలిన బ్యాలెన్స్ను అర్ధవేతనపు సెలవులు, ఆఫ్ పే లీవ్స్ నుండి కూడా నిర్దిష్ట నిష్పత్తిలో నగదుగా అయితే మార్చుకునే వెసులుబాటును కూడా కొన్ని పీఆర్సీలు కల్పించడం గమనార్హం. ప్రసూతి సెలవులు. మహిళా ఉద్యోగుల సంక్షేమంలో ఇది ఒక ముఖ్యమైన అడుగు. ప్రారంభంలో 90 రోజులు మాత్రమే ఉండేది. తర్వాత దీన్ని 120 రోజులకు, ప్రస్తుతం 180 రోజులకు, కొన్ని సందర్భాల్లో 26 వారాలకు పెంచారు. ఇది శిశు మరియు తల్లి ఆరోగ్యానికి దోహదపడుతుంది.
పితృత్వ సెలవులు, పెటర్నిటీ లీవ్స్. తండ్రికి కూడా నవజాత శిశువు సంరక్షణలో పాల్పంచుకునేందుకు వీలుగా ఈ సెలవును ప్రవేశపెట్టారు. 2005 పీఆర్సీ సిఫార్సుల మేరకు మొదటిసారిగా పితృత్వ సెలవులను ప్రవేశపెట్టారు. సాధారణంగా ఇద్దరు జీవించి ఉన్న పిల్లలకు ఒక్కొక్క కాన్పుకు 15 రోజుల చొప్పున గరిష్టంగా 30 రోజులు ఈ సెలవులు మంజూరు చేయబడుతుంది. శిశు సంరక్షణ సెలవులు, చైల్డ్ కేర్ లీవ్స్. మహిళా ఉద్యోగులకు తమ పిల్లల అనారోగ్యం, పరీక్షలు వంటి అవసరాల కోసం ఈ సెలవులను ఉపయోగించుకోవచ్చు. సో మొదట 2015 పీఆర్సీ ద్వారా 60 రోజులు మంజూరు చేశారు. తర్వాత దీన్ని కొన్ని సందర్భాల్లో 180 రోజులకు వరకు లేదా సర్వీస్ మొత్తంలో 730 రోజుల వరకు పెంచారు. సింగిల్ మేల్ పేరెంట్స్కు కొన్ని షరతులతో వర్తింపజేస్తున్నారు. అలవెన్సులు, హెచ్ఆర్ఏ, ఇంటి అద్దె అలవెన్స్. ఉద్యోగులు నివసించే నగరం లేదా పట్టణం ఆధారంగా హెచ్ఆర్ఏ శాతాలు మారుతూ ఉంటాయి. గతంలో 8%, 12%, 20% వంటి స్లాబ్లు ఉండేవి. 2010 పీఆర్సీ దీనిని 12%, 14.5%, 20%గా సవరించింది. 2022 పీఆర్సీ జనాభా నగరాల వర్గీకరణ ఆధారంగా 10%, 12, 16 శాతాలుగా అయితే పునర్వర్గీకరించింది. ఈ మార్పులు జీవన వ్యయం ఆధారంగా పెరుగుతాయి. Dearness allowance, dearness relief, DA DR. 1999 PRC నుండి డిఏ లెక్కింపులో ఒక స్థిరత్వం వచ్చింది. అంతకుముందు బేసిక్ పే స్లాబ్లను బట్టి డిఏ రేట్లు మారేవి. ప్రస్తుతం అఖిల భారత వినియోగదారుల ధరల సూచి అయినటువంటి ఏఐసిపిఐడబ్ల్యూ ఆధారంగా అయితే ప్రతి 6 నెలలకు డిఏ, డిఆర్ రేట్లను ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఇది ధరల పెరుగుదలకు అనుగుణంగా ఉద్యోగులు, పెన్షనర్లు కొనుగోలు శక్తిని కాపాడుతుంది. గతంలో డిఏ రేటు 2.5% వద్ద స్థిరంగా పెరిగే విధానం కూడా ఉండేది. కానీ ధరల పెరుగుదల తీవ్రతను బట్టి కొన్నిసార్లు 3 నెలలకు లేదా ఏడాదికి కూడా పెరిగేది. నాలుగోది పెన్షనర్ల ప్రయోజనాలు. గ్రాట్యుటీ ఉద్యోగి దీర్ఘకాల సేవలకు గుర్తింపుగా పదవీ విరమణ సమయంలో ఇచ్చే మొత్తం. సో ప్రతి పీఆర్సీలో గ్రాట్యుటీ గరిష్ట పరిమితిని పెంచుతూ ఉన్నారు. 10 లక్షల నుంచి 20 లక్షల వరకు పెంచడం. గతంలో కేవలం బేసిక్ పే ఆధారంగా గ్రాట్యుటీ లెక్కించేవారు. తదుపరి పీఆర్సీల సిఫార్సులలో డిఏలను కూడా కలిపి లెక్కించడం ప్రారంభించారు. దీనివల్ల పెన్షనర్లకు ప్రయోజనం పెరిగింది. అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్. వృద్ధాప్యంలో పెరిగే వైద్య ఖర్చులను దృష్టిలో ఉంచుకుని 70, 75, 80 సంవత్సరాలు మరియు పైబడిన వయసు గల పెన్షనర్లకు వారి మూల పెన్షన్పై అదనపు శాతాన్ని మంజూరు చేస్తున్నారు. పాత పెన్షనర్లకు బెనిఫిట్. 1999 పీఆర్సీలో నిర్దిష్ట కాలంలో పదవీ విరమణ చేసిన పాత పెన్షనర్లకు సాధారణ ఫిట్మెంట్ కాకుండా వారి పదవీ విరమణ తేదీ ఆధారంగా అదనపు ప్రయోజనాలు కల్పించడం జరిగింది. ఇక వ్యక్తిగత సంస్కరణలు, మాస్టర్ స్కేల్స్. 1993 పీఆర్సీలో మాస్టర్ స్కేల్స్ ప్రవేశపెట్టబడ్డాయి. అంతకు ముందు ఉన్నటువంటి వేతన స్కేల్స్ చాలా క్లిష్టంగా, సంక్లిష్టంగా ఉండి వేతన నిర్ధారణకు నిపుణులకు మాత్రమే అర్థమయ్యేది. మాస్టర్ స్కేల్స్ ఈ ప్రక్రియను సులభతరం చేశాయని చెప్పవచ్చు. ఇక అదనపు ఇంక్రిమెంట్ల రద్దు. 1999 పీఆర్సీకి ముందు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకున్న వారికి, నిర్దిష్ట అదనపు విద్యార్హతలు కలిగిన వారికి పర్సనల్ పే రూపంలో అదనపు ఇంక్రిమెంట్లు ఇచ్చేవారు. అయితే 1999 పీఆర్సీ సిఫార్సుల మేరకు వీటిని నిలిపివేశారు. లీవ్ ట్రావెల్ కన్సెషన్ LTC. గతంలో ఎల్టీసీ సౌకర్యం కేవలం రాష్ట్ర హద్దుల వరకే పరిమితమై ఉండేది. తరువాతి కాలంలో సర్వీస్లో ఒకేసారి దేశంలో ఎక్కడైనా ప్రయాణించే అవకాశాన్ని కల్పించారు. ఆరోది, ఇతర ప్రయోజనాలు మరియు సిఫార్సులు. స్పెషల్ పే మరియు అలవెన్సులు. వివిధ కేటగిరీల ఉద్యోగులకు వారి పని స్వభావం, బాధ్యతల ఆధారంగా స్పెషల్ పే, ఇతర అలవెన్స్లను ప్రతి పీఆర్సీ సమీక్షించి అవసరమైతే పెంచడం లేదా కొత్తవి సిఫార్సు చేయడం, అవసరం లేదనుకుంటే నిలిపివేయడం వంటివి చేస్తుంది. అడ్వాన్స్లు: ఫెస్టివల్ అడ్వాన్స్, ఎడ్యుకేషన్ అడ్వాన్స్, గృహ నిర్మాణ అడ్వాన్సు, వివాహ advance, motor cycle, car advance, personal computer advance వంటి వివిధ రకాల అడ్వాన్సుల గరిష్ట పరిమితి పీఆర్సీల కాలానుగుణంగా అయితే పెంచుతూ ఉంటారు. ఇక వేతన వ్యత్యాసాల సవరణ. వివిధ పోస్టులకు కేటాయించిన స్కేళ్లను వాటి బాధ్యతలకు సమంజసంగా లేవని ఉద్యోగ సంఘాలు లేదా వ్యక్తిగత ఉద్యోగులు ఇచ్చే వినతి పత్రాలను పీఆర్సీలు పరిశీలించి సహేతుకంగా ఉంటే వేతనాలను సవరించడానికి సిఫార్సులు చేస్తారు. పే రివిజన్ కమిషన్ అనేది కేవలం ఆర్థిక పెంపుదలకు సంబంధించింది మాత్రమే కాదని, ఉద్యోగులు మరియు పెన్షనర్ల సమగ్ర సంక్షేమానికి, వారి హక్కుల పరిరక్షణకు, వారి సేవా పరిస్థితుల మెరుగుదలకు దోహదపడే ఒక విస్తృతమైనటువంటి ప్రక్రియ అని స్పష్టమవుతోంది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించి ఏమైనా సమస్యలు, అవసరాలను పీఆర్సీ దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారానికి మార్గం సుగమం చేసుకోవచ్చు. త్వరలో రాబోయే పీఆర్సీ నుంచి మరిన్ని సానుకూల సిఫార్సులు వస్తాయని ఉద్యోగ వర్గాలు ఆశిస్తున్నాయి. ఈ ప్రయోజనాలన్నీ ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని పెంచి మెరుగైనటువంటి సేవలను అందించడానికి దోహదపడతాయని చెప్పవచ్చు.